N9TV Telugu news కి స్వాగతం. డోర్నకల్ మండలం వెన్నారం గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జస్ట్ ఫర్ లివింగ్ సొసైటీ ఆధ్వర్యంలో గండి సీతారాం విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి వెన్నారం గ్రామ sarpanch Bosu Venkanna, school head master, school సిబ్బంది, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం 10 కేజీల కేక్ ను కట్ చేసి విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వెన్నారం గ్రామ మాజీ సర్పంచ్, మండల కమిటీ ఫోరం అధ్యక్షులు బోసు వెంకన్న, ఎంఈఓ ఫుల్చంద్, ప్రధానోపాధ్యాయులు B Suresh Narasimharao, nodal officer Lakshmi, ఉపాధ్యాయులు కృష్ణ ప్రసాద్, కవిత, సక్రం, వివేక్, రాములు, గౌసియా, హజరా, రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పేదలు తదితరులు పాల్గొన్నారు.
వీరు ఇచ్చినటువంటి దానాన్ని దాత బండి సీతాంగా మరి గండి సీతారాం గారి కుమారులు భరత్ రాజ్ అండ్ ప్రణీత్ గారు వీరు
విధంగా వారు ప్రోత్సహిస్తున్నారు. వారందరికీ కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Sir Sangay sir, sir sir Sangay sir, Sanganna రా రా.
తినే అమ్మా, తినే. సార్ మీరు నువ్వు పో అమ్మా. ఆ పాప సార్ హెడ్ మాస్టర్ గారు, ఆ పాప నువ్వు ఇటు రామ్మా.
Thank you sarpanch గారు. సర్పంచ్గా మా పాఠశాలని చేసుకోవటం వారికి చిన్న సన్మానం.
ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకొని వారు తాతగా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకు.
డోర్నకల్ మండల్ పరిధిలో ఉన్న మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల వెన్నారం నందు Just for Living Society ఆధ్వర్యంలో ఈనాడు ఇక్కడ ఈ పాఠశాలలో చదువుతున్న యొక్క విద్యార్థిని విద్యార్థులకు స్టేషన్ పెన్సిల్, అదేవిధంగా విద్యార్థులు మంచి రుచికరమైన యొక్క భోజనాన్ని ఈనాడు ఎన్జిఓ ద్వారా విద్యార్థులకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి యొక్క సదుపాయాలు అనేది రాబోయే రోజుల్లో మా మండల్లో కానీ అదేవిధంగా ఇతర మండల్లో కూడా మరిన్ని పాఠశాలలు ఇలాంటి యొక్క సదుపాయాలు కల్పించడానికి ఈ యొక్క ఎన్జిఓ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి
ఓకే.